ఆ, ఈరోజు ఈ సబ్ జైల్ చోడవరంలో ఒకటి ఆ, జైల్ బ్రేకింగ్ ఇన్సిడెంట్ జరిగింది.
నా వెనక్కి వెనక్కి వెనక్కి
ఫేస్ మీద పెడతా బాబు.
Four to four thirty P M మధ్యలోనే ఇద్దరు ఆ, జైల్ రిమాండ్ ప్రిజనర్స్ బేజ్వాడ రాము ఇంకా రవి కుమార్ జైల్ వార్డెన్కి హ్యామర్తోనే ఈ తల మీద హిట్ ఇచ్చేసి కీస్ తీసుకుని మెయిన్ గేట్ ఓపెన్ చేసుకుని అది బయటకి పారిపోయారు.
లోగో తిప్పు.
ఈ సంఘటన మనకి తెలిసిన తర్వాత all senior officers, clues team, at the same time మన అన్ని ఆఫీసర్స్కి అలర్ట్ చేయడం జరిగింది.
ఇక్కడ కొంచెం
ప్రెజెంట్లీ వాళ్ళకి సంబంధించి అన్ని ఇన్ఫర్మేషన్ మనం తీసుకుంటున్నాము. ఇందులో ఒక ముద్దాయి అనంతగిరి పోలీస్ స్టేషన్లోనే ఫోర్త్ మంత్లోనే అరెస్ట్ అయ్యారు.
కానీ బొమ్మ కనిపించలేదు.
ఆ, వాళ్ళు ఒక క్రిమినల్ మిస్అప్రోప్రియేషన్ కేసులోనే Anantagiri police station, A S R district వాళ్ళు అరెస్ట్ చేశారు. ఆ, అప్పుడు నుంచి సబ్ జూ సబ్ జైల్లోనే రిమాండ్లోనే ఉన్నారు. సెకండ్ అక్యూజ్డ్ బేజ్వాడ రాము, అతని మీద ఒకటి మల్టిపల్ హౌస్ బ్రేకింగ్ కేసెస్లోనే అతనికి వీమాడుగుల పోలీస్ స్టేషన్లోనే అరెస్ట్ చేయడం జరిగింది. అతని వీమాడుగులలోనే ఉంటారు. అతనికి సంబంధించి కూడా మనం ఫర్దర్ ఎంక్వైరీ చేసుకుంటున్నాము. వాళ్ళకి ఇమీడియట్లీ పట్టుకోవడానికి మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ అన్నీ రెడీ చేయడం జరిగింది. We along with other district police, near by district police, Visakhapatnam, Vizianagaram, A S R district అందరితో పాటు కలిపి మనం కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్ చేసుకుంటున్నాము. ఆల్ ప్లేసెస్లో మన చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది and we are checking regularly for these people.
అది ఎందుకు ఎందుకు?
Further information నేను మీడియా ఫ్రెండ్స్తో వాళ్ళు పట్టుకున్న తర్వాత షేర్ చేసుకుంటాము. అట్ ప్రజెంట్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కరెక్ట్ కాదు. పట్టుకున్న తర్వాత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఆల్ మీడియా ఫ్రెండ్స్కి ఇస్తాము. డిస్ట్రిక్ట్ పోలీస్ సైడ్ నుంచి ప్రామిస్ చేస్తాము, మన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టేసి వాళ్ళకి immediately, as soon as possible వాళ్ళకి అరెస్ట్ చేసి మళ్ళీ రిమాండ్ కోసం ప్రొడ్యూస్ చేస్తాము.
కొంచెం డౌన్ చేస్తావా
ఈరోజు ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది, దాని మీద కంప్లైంట్ తీసుకుని చోడవరం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అవుతుంది. లీగల్ యాక్షన్ దాని మీద తీసుకుంటాం.
సార్?
నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. రైట్ now మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చోడవరం సబ్ జైలు జైలు వార్డెన్ను తలపై సుత్తితో దాడి చేసి పరారైన ఖైదీలు. అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైలు నుండి ఈ రోజు సాయంత్రం సుమారు నాలుగు గంటల సమయంలో ఇద్దరు రిమాండ్ ఖైదీలు సినిమాలో చూపిన విధంగా పరారయ్యారు. బెజవాడ రాము మరియు రక్కా రవికుమార్ అనే ముద్దాయిలు సబ్ జైల్లోని జైలు వార్డెన్ తలపై సుత్తితో దాడి చేసి జైలు నుంచి పారిపోయిన ఖైదీలు. ఈ ముద్దాయిల్లో బెజవాడ రాము అనే వ్యక్తి చోరీ కేసులో నిందితుడు. నక్కా రవికుమార్ పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తుండగా పెన్షన్ సొమ్మును మాయం చేసిన కేసులో జైలు నిందితులు. పోలీసుల గాలింపు. చోడవరం సబ్ జైలు నుంచి శుక్రవారం సాయంత్రం సుమారు నాలుగు గంటల సమయంలో ఇద్దరు రిమాండ్ ఖైదీలు సిబ్బందిపై దాడి చేసి పరారయ్యారు. బెజవాడ రాము, నక్కా రవికుమార్ అనే ముద్దాయిలు సబ్ జైల్లోని జైలు వార్డెన్ తలపై సుత్తితో దాడి చేసి జైలు నుంచి పారిపోయిన ఘటన కలకలం సృష్టించింది. రాము చోరీ కేసులో నిందితుడు, నక్కా రవికుమార్ పెన్షన్ సొమ్ము మాయం చేసిన కేసులో నిందితుడు.
వెళ్దాం వెళ్ళొచ్చు.
రావట్లేదు.